Telugu Desam party యువ నాయకుడు దామచర్ల సత్య జన్మదినోత్సవం సందర్భంగా లాయర్పేట ఎక్స్టెన్షన్లోని ఆయన నివాస గృహంలో అభిమానులు వేడుకలు నిర్వహించారు. అభిమానులు ఏర్పాటు చేసిన భారీ బర్త్డే కేక్ను సత్య కట్ చేశారు. మాజీ మంత్రి స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు, శ్రీమతి దామచర్ల సక్కుబాయమ్మల మనుమడు యువ నాయకుడు దామచర్ల సత్య చిన్ననాటి నుండే రాజకీయాలపై ఆసక్తిని పెంచుకొని తన తాత మరణానంతరం తన సోదరుడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సారథ్యంలో అటు కొండేపి ఇటు ఒంగోలు నియోజకవర్గాలలో పార్టీ మరియు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో చురుగ్గా పాలు పంచుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పార్టీ శ్రేణులతో ప్రజలతో మంచి సత్సంబంధాలను కొనసాగించారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా తన నివాస గృహంలో వేడుకల అనంతరం రామ్నగర్లోని తన సోదరుడు ఎమ్మెల్యే దామచర్ల నివాస గృహానికి వెళ్ళాడు. అక్కడ సోదరులిద్దరూ కలిసి బర్త్డే కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా సత్య తన సోదరుడు జనార్దన్ ఆశీస్సులు అందుకున్నారు. పెద్ద ఆయన వారసత్వాన్ని, కుటుంబ గౌరవాన్ని కాపాడుకుంటూ మంచి ఓర్పుతో నడవడికతో తన సోదరుడు సత్య ఉన్నత స్థాయికి ఎదగాలని జనార్దన్ ఆకాంక్షించారు. సత్య జన్మదిన వేడుకల సందర్భంగా అభిమానులు బాణసంచా కాల్చారు. తప్పెట్లు తాళాలతో సందడి చేశారు.
ఈరోజు మా వాడి సత్య జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఒక మంచి వ్యక్తిగా 10 మందిలో ఒక మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలి అనేది ఈ పుట్టినరోజు సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఈ భగవంతుడు మంచి ఓర్పుని, అదేవిధంగా ఆరోగ్యాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లాలని భగవంతుని కోరుకుంటూ మనందరి సమక్షంలో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
హార్దిక జన్మ శుభాకాంక్షలు. భవిష్యత్తులో మరింతగా ఎదిగి రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా ముందుకు రావాలని, ప్రజా జీవితంలో ప్రజలతో మమేకమై మరింతగా ఉన్నత స్థానానికి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి వారికి నా యొక్క హార్దిక జన్మదిన శుభ.